హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ మనం కుప్పడం Sarees చూపిస్తున్నామండి.
కస్టమర్లే లోనికి.
కాటన్ కుప్పడం Sarees అనమాట. చాలా చాలా బాగుంటాయండి ఈ Sarees, మంచి లైక్ ఫ్లోయింగ్ ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి శారీ అంతా కూడా ఇలా క్రీమ్ కలర్లో వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బార్డర్ అండ్ పళ్ళు అన్నీ వస్తాయండి. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఈ Sarees వచ్చేసి మనకి ఆన్లైన్ ప్రైస్ 1500 రూపీస్ మాత్రమే అండి. ఎవరైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటాయి అనమాట. ప్రీమియం కలెక్షన్, ప్యూర్ కాటన్లో వస్తాయి. సో ఇది చూడండి, శారీ అంతా కూడా ఇలా పింక్ కలర్లో వస్తుందన్నమాట. పళ్ళు ఇంకా బ్లౌజు ఈ బోర్డర్ అనేది ఎల్లో కలర్లో వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఉంటాయన్నమాట ఈ Sarees అన్నీ కూడా. మీకు అంటే లైక్ నేను చూపిస్తున్నప్పుడు అర్థమవుతుందో లేదో కానీ Sarees అయితే మాత్రం చాలా చాలా కంఫర్టబుల్ ఉంటాయండి. మన షాప్ వచ్చేసి LPT Market, LB Nagar, Hyderabad లో ఉంటుందన్నమాట. ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం వెంటనే షాప్ విజిట్ కూడా చేసేయచ్చండి. సో కలెక్షన్స్ అన్నీ చూపిస్తాను ఒకేసారి. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి మేతి కలర్లో. సో చూసారు కదా, వెంటనే మన షాప్ అయితే విజిట్ అయిపోండి. Thank you.